మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని shattila ekadashi అంటారు. దీనినే shattila ekadashi అంటారు. ఫిబ్రవరి ఆరున shattila ekadashi వచ్చింది. సంవత్సరంలో వచ్చే ప్రతి ఏకాదశికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఫిబ్రవరి నెల మాఘమాసంలో వచ్చే ఏకాదశిని shattila ekadashi అని అంటారు. ఫిబ్రవరి ఆరవ తేదీన ఈ ekadashi వచ్చింది. దీన్నే పాపహాని ekadashi, తిల్ద ekadashi అని కూడా పిలుస్తారు. విష్ణుమూర్తిని పూజిస్తారు. ఈరోజు నువ్వులకు అధిక ప్రాముఖ్యత ఇస్తారు. shattila ekadashi రోజు ఉపవాసం ఉంది. విష్ణుమూర్తిని పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరి పాపాలు నశిస్తాయని, దుఃఖం, పేదరికం నుంచి విముక్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఈరోజు నువ్వులు లేదా నువ్వులతో చేసిన వంటకాన్ని పంచిపెట్టడం వల్ల పుణ్యం దక్కుతుంది. shattila ekadashi రోజు విష్ణుమూర్తిని పూజించడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం కూడా పొందుతారు. ఈరోజు అనేక శుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. షటిల ఏకాదశిని పాటించే వారికి సంపద, ఆరోగ్యం లభిస్తుంది. నువ్వులు దానం చేయాలి. ఈరోజు నువ్వులు దానం చేయడం వల్ల గత జన్మలో చేసిన పాపాల నుంచి విముక్తి. నువ్వులని నీటిలో కలిపి సమర్పించడం వల్ల చనిపోయిన పూర్వీకుల ఆత్మలకు శాంతి చేకూరుతుంది. ఈరోజు నువ్వులు ఉపయోగించడం మంచిది. నీటిలో నానబెట్టి వాటితో స్నానం చేయవచ్చు. అలాగే పవిత్ర హవనం లేదా అగ్ని కార్యక్రమంలో వినియోగించవచ్చు. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు నువ్వులు నీటిలో వేసుకోవచ్చు. నువ్వులు దానం ఇవ్వాలి. వంటకాలలో నువ్వులు వేసి వంట చేసుకోవచ్చు. హిందూ పురాణాల ప్రకారం ఈ ekadashi పాటించిన వారికి విష్ణుమూర్తి మోక్షం ప్రసాదిస్తాడని నమ్ముతారు. shattila ekadashi కొన్ని రాసుల వారికి అదృష్టం తీసుకురాబోతుంది. ఈరోజు ఏర్పడబోయే శుభయోగం, హర్షయోగం వల్ల మూడు రాసుల వారికి శుభ ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఆ రాసులు ఏవంటే,
మిథున రాశి. shattila ekadashi నాడు ఏర్పడే శుభయోగం మిథున రాశి వారికి మంచి ఫలితాలు ఇవ్వబోతుంది. వీరికి సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త పనులు ప్రారంభిస్తారు. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగ, వ్యాపారాల్లో పురోభివృద్ధికి అనేక అవకాశాలు ఉన్నాయి. వృత్తిలో విజయం సాధిస్తారు. అన్ని బాధల నుంచి విముక్తి పొందుతారు. సింహరాశి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సింహరాశి వారికి అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. వ్యాపార పరిస్థితి మెరుగుపడుతుంది. వస్తు సంపద పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది.
వృత్తి జీవితంలో పురోగతికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి shattila ekadashi ఎంతో పవిత్రమైనది. విష్ణువు అనుగ్రహంతో వైవాహిక జీవితంలో వచ్చే సమస్యలు తొలగిపోతాయి. పెళ్లి కాని వారికి ఈ సమయంలో పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవచ్చు. నిలిచిపోయిన పనులు కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఇది తులారాశి వారికి శుభ సమయం. కొత్త పనులు ప్రారంభించాలని అనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. అదే విధంగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.